నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించి నిరసన వ్యక్తం చేశారు. గతంలో కూటమి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించిన విధంగా ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాలని ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ వలీ, జంగాల చైతన్య డిమాండ్ చేశారు. నారా లోకేష్ పాదయాత్రలో ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని వారు వెల్లడించారు. నిరుద్యోగులకు ఉపాధి కల్పించని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అదేవిధంగా విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ చేస్తుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిద్రమత్తులో ఉన్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు.
విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ను, విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ను, విడుదల చేయాలి నిరుద్యోగ భృతిని, విడుదల చేయాలి నిరుద్యోగ భృతిని, వెనక్కి తీసుకోవాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, వెనక్కి తీసుకోవాలి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను, వెనక్కి తీసుకోవాలి మెడికల్ కాలేజీ కాలేజీ ప్రైవేటీకరణను రద్దు చేయాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను. We want justice. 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 రద్దు చేయాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, రద్దు చేయాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, ఇవ్వాలి జాబ్ క్యాలెండర్ను, ఇవ్వాలి జాబ్ క్యాలెండర్ను, ఇవ్వాలి జాబ్ క్యాలెండర్ను, విడుదల చేయాలి నిరుద్యోగ భృతిని, విడుదల చేయాలి నిరుద్యోగ భృతిని, ఇవ్వాలి జాబ్ క్యాలెండర్ను. జిందాబాద్ ఏఐవైఎఫ్. పోరాడతాం పోరాడతాం జాబ్ క్యాలెండర్ విడుదల చేసేంత వరకు, పోరాడతాం పోరాడతాం జాబ్ క్యాలెండర్ విడుదల చేసేంత వరకు, పోరాడతాం పోరాడతాం నిరుద్యోగ భృతి విడుదల చేసేంత వరకు. వర్ధిల్లాలి అఖిల భారత సమైక్య, అఖిల భారత సమైక్య. పోరాడతాం పోరాడతాం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసేంత వరకు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసేంత వరకు. రెడీ అంటే ఏదైతే గతంలో యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఇచ్చిన హామీ మేరకు ప్రతి ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పారు. అదేవిధంగా నిరుద్యోగ భృతి విడుదల చేస్తామన్నారు. ఆ యొక్క హామీని మీరు అమలు చేయాలని కోరుతూ అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే గుంటూరులో కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే గతంలో లోకేష్ గారు జనవరిలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ పేరుతో రెండు లక్షలు తీసివేయడం ఇదేం నీతని అడుగుతా ఉన్నాము. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆనాడు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ఇరవై ఐదు మంది వైసీపీ ఎంపీలు మీ రక్తం కాగడం లేదా, కొంచెమైనా కారం పూసుకోమని చెప్పావు. మరి ఈనాడు అధికారంలో ఉన్నారు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు, దాని గురించి మాట్లాడు, వదిలేద్దాం అనుకుందాము. నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పీపీపీ ఫోర్ పద్ధతిలో మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే మరి ఇప్పుడు నీ రక్తం ఎందుకు సలసల కాగడం లేదు, కారం దొరకడం లేదా ఈ యొక్క రాష్ట్రంలో? కాబట్టి నీవే ప్రశ్నించుకోవాలి. ప్రశ్నిస్తాను. ముప్పై వేల మహిళలు తప్పిపోయారు, నా దగ్గర ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉందని చెప్పారు. నీ నీ చేతిలోనే ఇప్పుడు ప్రభుత్వం ఉన్నది. ముప్పై వేల మందిలో ముగ్గురిని తీసుకురాలేకపోయావు, సుగాల ప్రీతికి న్యాయం చేయలేకపోయావు, ఎవరికి న్యాయం చేస్తావని అడుగుతా ఉన్నాము.
అధికారంలోకి రాకముందు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇప్పుడున్న అప్పుడున్న ప్రభుత్వం భర్తీ చేయలేదు. మేము అధికారంలో రాగానే రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేసిందే కాకుండా కొత్తగా ఉద్యోగాలు సృష్టిస్తామని అధికారంలోకి వచ్చే బాబు రావాలి జాబు వచ్చింది అని అసలు పెద్ద పెద్ద పోస్టర్లు వేసుకొని గవర్నమెంట్ అధికారంలో రావడం జరిగింది. అధికారంలోకి వచ్చాక పాపం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ కొడుకు ఉద్యోగం ఇప్పించుకున్నాళ్ళే కానీ ఆయనకు ఓటేసి గెలిపించిన యువత ఒక్కరికి కూడా ఒక ఉద్యోగం వచ్చే పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో లేదని అఖిల భారతీయ యువజన సమాఖ్యగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో అన్ని విద్యార్థి యువజన సంఘాలను కలుపుకొని అసెంబ్లీని ముట్టడించిందే కాకుండా మీ ఇళ్ళ సైతం కూడా వస్తామని అఖిల భారతీయ యువజన సమాఖ్యగా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికే తక్షణమే మీరు ఏదైతే పొందుపరిచాలో మీరు మేనిఫెస్టోలో నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు తక్షణమే కనుక మీరు కనుక ఇవ్వకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న యువత ఒక బాధకి మీరు గురవక తప్పదని అఖిల భారత యువజన సమాఖ్యగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఉద్యోగాలు ఇస్తామని ఇచ్చామని పేగ పరుగులు పలుకుతూ ఉన్నారు లోకేష్ గారు. మీరు ఎవరికైనా ఒక ఉద్యోగం ఇచ్చారా? ఒకటి ఇచ్చారా? ఇవ్వకపోయిందా కాకుండా ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్గా పిలుచుకునే దాన్ని ప్రైవేటీకరణ చేసి దాంట్లో దాదాపు ఒక్కసారి ఐదు
లో యువత ఈ రోజున పూర్తిగా కూడా వాళ్ళ భవిత ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి నెలకొంటా ఉంది. ఈ పదిహేను పదహారు సంవత్సరాల కాలంలో వాళ్ళకి ఉద్యోగాలు లేక వయోపరిమితి నిండిపోయి అల్లాడిపోయే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. అంతేకాదు, ఈ ప్రభుత్వం తక్షణమే స్కిల్ డెవలపర్ డెవలప్మెంట్ సెంటర్ని, అలాగే ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ని యాక్టివ్ చేసి దామాషా ప్రకారం వాటికి నిధులు కేటాయించి నిరుద్యోగులందరికీ కూడా ఉపాధి కల్పన దిశగా ఆలోచన చేయవలసిందిగా ఏ వైపుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎంతోమంది మన పూర్వీకులు త్యాగ త్యాగం చేసినటువంటి త్యాగ ఫలంగా ఏర్పడినటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని, అలాగే ఇప్పుడు నిర్మించినటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేయటం ఈ రాష్ట్రం ఎంతో దౌర్భాగ్య పరిస్థితుల్లోకి వెళ్ళిందంత నిదర్శనం. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువత ఈ రోజున ఆవేదనతో మగ్గిపోతూ ఉండే పరిస్థితుల్లోకి వెళ్తే దాన్ని పట్టించుకోకుండా మీరు పదవులు ఎంజాయ్ చేసే పరిస్థితుల్లోకి ఉన్నారు. దీన్ని మేము ఏ వైపుగా పూర్తి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇదే పద్ధతి రాబోయే రోజుల్లో కొనసాగుతూ ఉంటే అసెంబ్లీలో దీని గురించి స్టేట్మెంట్ పాస్ చేయకపోతే పూర్తి స్థాయిలో నిరుద్యోగ యువత ఆగ్రహావేశాలు గురవుతారని హెచ్చరిస్తూ ఉన్నాం.